ఈ రోజు తెలంగా యాత్ర సందర్భంగా మన ఆంధ్రప్రదేశ్ విజయవాడలో ఇక్కడికి విచ్చేసిన తెలంగాణ యాత్రకి మద్దతు తెలుపుతున్న సమస్త ప్రజానికానికి ఆడపడుచులకి ఒక్క చెల్లెలకి అన్నదమ్ములకి ప్రతి ఒక్కరికి పేరు పేరున మా నమస్కారం రాష్ట్ర దేశ విభజన జరిగినప్పటి నుంచి పంతొమ్మిది వందల నలభై ఏడు దేశ విభజన జరిగినప్పటి నుంచి ఎప్పుడు మనం ప్రశాంత చూడం అడ్డదోలుగా లక్షలాదిలో నరికేశారప్పుడు పాకిస్తాన్ విభజనప్పుడు ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఏదో ఒక సందర్భంలో వాళ్ళ దేశాన్ని పాకిస్తాన్ని వాళ్ళు ఏనుకోలేక బలపడుతున్న మన దేశం అభివృద్ధి చెందుతున్న మన దేశం ఎలాగైనా సరే దీన్ని వెనక్కి నెట్టాలి అభివృద్ధిని ఆపాలి అనే ప్రయత్నాలు పాకిస్తానీ కొన్ని దశాబ్దాలుగా చూస్తున్నాం ముఖ్యంగా ముంబైలో ట్వంటీ సిక్స్ లెవెన్ అప్పుడు తాజ్మహల్ లో హోటల్ పైన కసాబ్ లాంటి తీవ్రవాదులు డెబ్బై రెండు గంటల పాటు ఏ స్థాయి దాడులు చేశారు మీకు తెలుసు అలాగే బాంబే కాని కానీ లో బాంబు పేరుండి కానీ అలాగే గోకుల్ చాట్ కానీ గోకుల్ చాట్ పేనుండు కావచ్చు లింపిణీ పార్క్ పేరుండి కావచ్చు జామా మస్జిద్ పేను కావచ్చు వీటన్నిటికీ వెనక పాకిస్తాన్ హస్తం ఉంది వారు ముఖ్యంగా ఒకవైపు సరిహద్దుల్లో సరిహద్దుల్లో మనం ఈ రోజున విజయవాడలో కూర్చొని ఆంధ్రప్రదేశ్లో కూర్చొని మనం ఇక్కడ గెలుగుతున్నామంటే జమ్మూ కశ్మీర్ లో కానీ హర్యానాలో కానీ రాజస్థాన్లో కానీ సరిహద్ది రాష్ట్రాలు ఏవైనా సరే ఇంత ప్రశాంతత ఉండదు మనం చేయగలిగేది సైనికులకి మేము అండగా ఉన్నాం మేము ధైర్యం చెప్పడం అలాగే స్థానికంగా భార మనకి భారతదేశం లోపల ఎవరైనా సరే సూడో సెక్యులరిస్ట్లు ఎవరైనా సరే సెక్యులరిజం పేరు మీద సూడో సెక్యులరిస్ట్ వ్యాధులు ఇది భారతదేశ ఆర్మీని కానీ డిఫెన్స్ ఫోర్సెస్ ని గాని బలహీనపరిచే విధంగా హింసపరిచే విధంగా అలాంటి వ్యాఖ్యలు చేస్తే మటుకు మనందరి కర్తవ్యం వాళ్ళకి బలమైన జవాబు చెప్పడం వాళ్ళ ఏ స్థాయి వ్యక్తులైనా కావచ్చు ఇది మనందరం చాలా బలంగా నిర్ణయం తీసుకోవాలి నిలబడాలి మన వాళ్ళ కోసం అలాగే మురళీ నాయక్ ఇరవై మూడేళ్ల కురవాడు ఈ మురళీ నాయక్ దేశం కోసం సినిమాలు చూడలా సినిమాలు చండింగ్ చెప్పలా భారత్ మాతాకి జై చెప్పాడు ఎప్పుడైతే భారత్ మాతను ప్రేమిస్తారో వాళ్ళు నిజమైన పౌరులు సినిమాలు రావచ్చు సినిమాలు పోవచ్చు నిన్న టీవీ ఇంటర్వ్యూ కూడా చెప్పారు సెలబ్రిటీస్ ఎవరు మాట్లాడలేదు హీరోలు ఎవరు మాట్లాడలేదు బాలీవుడ్ హీరోస్ ఎవరు మాట్లాడలేదు అంటే వాళ్ళెవరో కూడా దేశాన్ని నడిపే వ్యక్తులు కాదు దే ఆర్ ఎంటర్టైనర్స్ దే ఆర్ గుడ్ పెర్ఫార్మర్స్ అంతకుమించి సెలబ్రిటీస్ గురించి దేశభక్తిని ఆశించకండి దేశభక్తి కుర్రు ఒక మురళ నాయక్ లాంటి వాడు ఇరవై మూడేళ్ల కుర్రవాడు పోతే సైనికుడిగా పోవాలి దేశాన్ని కాపాడుతా పోవాలి అలాంటి మురళికి మనం ఏం చెప్పగలం తల్లిదండ్రులకి ఏం చెప్పగలం ఒకటి దేశం కోసం ప్రాణాలు వడ్డేసి వెళ్ళిపోయిన ముని నాయక్ ఆత్మక శాంతి కలగాలని కోరుకుంటూ నిరంతరం మన గౌరవ ప్రధాని ప్రధాన శ్రీ నరేంద్ర మోదీ గారికి ఎల్లప్పుడూ వెన్నంటే ఉంటాం అండగా ఉంటాం అని తెలియజేసుకుంటూ పాకిస్తాన్కి మనందరం మన మన భాషల్లో అన్నిట్లో కూడా ఒకటే చెప్పాలి మీరు మా దేశం లోపలికొచ్చి కొడితే మేము మీ ఇళ్లలోకి దూరొచ్చి కొడతాం అది ఒకటి అదే సమాధానం వీళ్ళకి ఎంతకాలం కాలం ఇది నయా భారత్ కొత్త భారతం శాంతి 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 శాంతికి పోతా ఎగిరేయటం శాంతి వచ్చే వాళ్ళు పనిచేయం సహనం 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 సహనంతో చేతులు కట్టేశారు చాలు మా ఇళ్లలోకి దూరొచ్చి కొడితే మీ సరిహద్దు లోపలికి వచ్చి దూరికి కొడతాం పాకిస్తాన్ ఇదే మా అందరం బలంగా చెప్పాల్సింది మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఒకసారి మురళీ నాయక్ ఆత్మకి శాంత కలిగేలా మా అందరూ ఒక అమర్ రహ చెప్దాం మురళీ నాయక్ మురళీ నాయక్